మా కోసం కష్టపడుతున్న కాశన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న ప్రత్యేకంగా ప్రతి ఎనీ టైం ఫోన్ చేసినా మాకు రెస్పాన్స్ అవుతున్నాడు. ఏ టైంలో అర్ధరాత్రి ఫోన్ చేసినా తమ్ముడు నేనున్నా అంటూ ఫారెస్ట్ అధికారులకు ఎవరికి భయపడకండి. మనం తప్పు చేయకుంటే ఇంకొకరు భయపడకుండా మనం నిలబడవచ్చు. ఒకరి గురించి మనం బెదిరుకునే అవసరం లేదు, అడవిని వదిలేసిపోయే ప్రసక్తి లేదు. మీరు గొర్రెల మేపడానికి వచ్చారు కానీ వాళ్ళ సొమ్ము తీసుకుపోవడానికి రాలేదు అంటూ మనకు ధైర్యం చెప్తున్న కాశన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న, నా నుంచి ఒక కోరిక, మా గొల్ల కుర్మలకు ఒక ప్రత్యేకంగా విశేషం ఏంటంటే, ఇంత దూరం వచ్చినందుకు మాకు హాని కలగకుండా మాకు యథావిధిగా మీరు చెప్పిన హక్కులకు, మీరు చెప్పిన పరిస్థితులకు మేము మంచిగా సహకరిస్తాము. ఏ విధంగా హాని కలిగించము, ప్రతిదానికి మీరు చెప్పినట్టుగా మేము నడుచుకుంటాం. కాకపోతే మేము ఉండే ఒక ఉద్దేశం ఏంటంటే, ఊరు వదిలిపెట్టి నానా దేశాలు వచ్చి బతుకుతున్నాం కాబట్టి గొర్రెల మేత కోసమే మేము ఎంత తిప్పలు పడుతున్నాం. మమ్మల్ని ఒక్కటి గుర్తుంచుకొని ఏ సార్ వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఇబ్బంది కలిగించము. ఫారెస్ట్ అధికారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళను తప్పు పట్టడం రాదు, వాళ్ళకున్న డ్యూటీలు వాళ్ళు చేయడం వల్ల మనకు వాళ్ళ నుంచి వచ్చే ఫోర్స్తోనే మనకు ఇబ్బంది కలుగుతుంది. అందుకోసం అన్న సహకరిస్తున్నాడు కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.